భద్రాద్రి Kothagudem జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం రాజపురంలోని గ్రామంలో ఆధార్ కార్డు అప్డేట్ కు అక్రమ వసూళ్లు. ప్రైవేట్ సంస్థలో వాస్తవంగా ఆధార్ కార్డు కేవైసీకి లెక్క ప్రకారం 100 రూపాయలు తీసుకోవాలి. కానీ రాజపురం గవర్నమెంట్ స్కూల్లో 250 రూపాయలు వసూలు చేస్తున్నారు. Star9 bureau ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్తున్న కేవైసీ ఆపరేటర్స్ ఇంకా వేరేవి కూడా చేస్తున్నాం మేము అని చెప్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? దీన్ని సంబంధించిన అధికారులు పట్టించుకోరా? కూలి పని చేసే వాళ్ళని చదువు రాదని ఇలా దోచుకోవడం ఇది కరెక్టేనా? ఇప్పటికైనా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
ఆ? మేడం 250 ఎట్లా తీసుకుంటున్నారు మేడం?
ఎవరు తీసుకున్న 250 దేనికి? వాళ్ళది ఏది తీసుకున్నారో చూపించి, ఏది అప్డేట్ చేశారో అది చెప్పండి.
ఆధార్ కార్డ్ అప్డేట్కి దేనికి? ఆధార్ కార్డ్ అప్డేటే మీరు చేయాల్సింది, వేరేది మీకు సంబంధం లేదు.
వీళ్ళు ఆధార్ కార్డు అప్డేట్ అది ఈశ్రమ్ కార్డు రెన్యువల్ చేస్తున్నాను, దానికి దీనికి కలిపి 250 తీసుకో.
ఏది అవసరం లేదు. వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డ్ అప్డేటే, వేరే సంబంధం లేదు కదా వీళ్ళకి.
చెప్పండి మేడం.
రేపు పొద్దుగాల వస్తుంది పేపర్ ఏముందా?
అసలు నిన్నటి నుంచి ఇక్కడ పడగాకుండా కాసేది.
నిన్న నుంచి వస్తుంది.
ఆధార్ కార్డ్ అప్డేట్కి 250 రూపాయలు ఎట్లా ఛార్జ్ చేస్తున్నారు?
పట్టుకోండి.
ఎంత ఇచ్చినాను ఆధార్ కార్డుకి?
250 అండి.
ఆధార్ కార్డ్ అప్డేట్కి
ఆధార్ కార్డు అప్డేట్ అది రెన్యువల్ చేస్తున్నారు.
అది రెన్యువల్ అదంతా వాళ్ళకి సంబంధం లేదు. ఆధార్ కార్డు కేవైసీ చేయడం 100 రూపీసే, 250 తీసుకున్నారు.
250 తీసుకుంటున్నారు.
మేడం విన్నారు కదా ఎవిడెన్స్. మీరు ఎంత కట్టారు? 250 ఎంతమంది?
కట్టోళ్ళు కడుతున్నారు, పోయి పోతున్నారండి.
ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఒక గంటలోకి ఇచ్చి వెళ్ళిపోతున్నారు.
250 ఇవ్వద్దు, కేవైసీ అప్డేట్ ఒకటే.
పెరిగాయి.
ఏం ఛార్జ్ దేంట్లో పెరిగాయి?
అట్టగా అట్ట కాదు.
ఎక్కడ పెంచారు చూపించండి మేడం మాకు.
చూపిస్తా, ఇది కొట్టి మీకే చూపిస్తాను.
అది ఎప్పుడో నిన్న నేను పెట్టింది.
నిన్న పెట్టిన.
అడుగు.